మఠానికి చెందినవాళ్ళం. అంటే రాధారాణిని అనుసరించి మనం భగవంతుని చేరుతాం. ఎట్లయితే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో లక్ష్మీదేవి కటాక్షం ద్వారా నారాయణని పొందే ప్రయత్నాలు ఎలా చేస్తారు, తర్వాత పుష్టి మార్గంలో యమునాదేవిని ప్రార్థిస్తూ యమున ద్వారా కృష్ణుణ్ణి పొందేందుకు ప్రయత్నం చేస్తారు. అదే రకంగా గౌడీయ మఠంలో ఏంటి, గౌడీయ సంప్రదాయం ఏంటంటే మనకు మన మార్గదర్శకురాలు, మనం పూర్తిగా ఆధారపడేది రాధారాణి. అది నిన్న ఎందుకు ఆమె ఇంపార్టెంట్, భగవంతుని యొక్క ఆ దయ అంటే స్త్రీలో ఉండే దయ కరుణ, అది భగవంతునిలో ఉండే స్త్రీ ఫామ్ రాధారాణి. వాళ్ళిద్దరు వేరు కాదు, శరీరాలు వేరుగున్నప్పటికీ వాళ్ళు ఒకళ్ళే అనే విషయాన్ని నిన్న తెలుసుకున్నాం. అసలు రాధారాణి ఎలా జన్మించారు అది మనం ఇది పోయినసారి కూడా చదువుకున్నాం. కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా. రాధారాణి ఫస్ట్ ఏంటంటే ఎందుకు ఆవిడకు కృష్ణుడికి భేదం లేదు అనేది ఆ విషయం మనకు నారద పంచరాత్రాల్లో చెప్తారనమాట. ఒకసారి భగవంతుడు ఆ గోలోక బృందావనంలో విహరిస్తూ ఉంటే ఆ చక్కటి ప్రకృతి చూసి ఆయనకు ఆనందం అనుభవించాలని ఒక కోరిక కలుగుతుంది. ఎప్పుడైతే స్వామికి అనుభవించాలని కోరిక వస్తుందో అప్పుడు ఆయన శరీరంలో ఎడం భాగం నుంచి చాలా మహా సౌందర్యవతి అయినటువంటి స్త్రీ ఉద్భవిస్తుంది. భగవంతుడి శరీరం నుంచే ఆవిడ ఉత్పన్నమవుతుంది అనమాట. ఆవిడ్ని రాధ అని చెప్తారు. ఎందుకు రాధ అని చెప్పారు అనే దానికి నేను చెప్పే దాంట్లో ఎన్నో లెక్చర్స్ ఉన్నా మెయిన్గా మటుకు నేను చెప్పేది భక్తి పురుషోత్తమ స్వామి మహారాజ్ రాసినటువంటి శ్రీమతి రాధారాణి పుస్తకంలో చెప్తున్నాను నేను. ఎందుకు ఆవిడ అంత అందంగా ఉంది అంటే భగవంతుడు అనుభవించాలన్న ఆ అభిలాషలో ఉన్నారు కాబట్టి ఆయనను ఆనందపరిచేందుకు ఆవిడ ఇంకా ఇంకా సౌందర్యవతిగా కనిపించారట. కనిపిస్తూ గబగబా భగవంతుడిని సర్వ్ చేసేందుకు ఆవిడ పరిగెత్తారనమాట. పూలమాలలు తీసుకొచ్చి ఆయనకు అలంకరించేందుకు. ఈ రాసమండలిలో ఆవిడ చాలా ప్రధానమైన పాత్ర. తర్వాత రా అంటే ఏంటంటే ఈ రాసమండలకు ప్రతినిధి వహించే అక్షరం అయితే, అక్షరాలు అయితే, ధ అంటే ఏంటంటే ఆవిడ పరిగెత్తుతున్నారు. ఎందుకు పరిగెత్తుతున్నారు? స్వామికి ప్రీతి కలిగించేందుకు పరిగెత్తుతున్నారు అనమాట. సో భగవంతుని యొక్క ఆహ్లాద శక్తి, ఆయనకు ఆహ్లాదం కలిగించేందుకు ఏర్పడినటువంటి రూపం రాధారాణి అనమాట. ఆ రకంగా రాధారాణి గోలోకంలో ఆవిడ అపేర్ అవుతారు, ఆవిర్భవిస్తారు. తర్వాత అనేక లీలలు, ఒక లీల ఏంటంటే గోలోక బృందావనంలో అనేక గోపికల్లో విరజాదేవి అని ఉంటుంది. ఆవిడ చాలా గొప్ప భక్తురాలు. కృష్ణుడు అంటే ఆమెకు అపరిమితమైనటువంటి ప్రేమ. ఒకసారి రాధారాణి దగ్గరికి వెళ్లకుండా విరజాదేవి దగ్గరికి వెళ్ళినందుకు రాధారాణి ఆగ్రహిస్తుంది. ఆవిడ భయాన్ని చూసి విరజాదేవి ఒక్కసారి విరజా నదిగా అయిపోతుంది. కానీ రాధారాణి కోపం ఆగక కృష్ణుని నానా దుర్భాషలాడుతుంది అనమాట. అంటే ఆ పొజెసివ్నెస్ తోటి వచ్చిన కోపంతో ఆయన్ని చాలా కటుగా మాట్లాడుతుంది.
స్వామి ఏమనడు, నవ్వుకుంటూ కూర్చుంటారు చిద్విలాసంగా. కానీ ఆయన శిష్యుడు, ఆయన ప్రియమిత్రుడైనటువంటి శ్రీధామ అనే అతను చాలా కోపగించి, నువ్వు ఒక భౌతిక ప్రపంచంలో ఉండే వ్యక్తిలాగా ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఈ భౌతిక ప్రపంచంలో జన్మ తీసుకొని ఆమెకు శపిస్తాడనమాట. ఆవిడ అసలే కోపంలో ఉంది, ఈయన శపిస్తే ఊరుకుంటుందా? మళ్ళీ అతన్ని కూడా నువ్వు రాక్షసుడు అవ్వమని శపించేస్తుంది. సరే, ఇక్కడ ఇలా ఉండగా మరి ఈ భూమిలోకి, ఈ జగత్తులోకి ఎలా వచ్చింది అనే దానికి 2-3 వృత్తాంతాలు చెప్తారనమాట. అవేంటి వేరు వేరు గ్రంథాలలో చెప్పబడినవి అనమాట. కానీ ఈ మూడు కూడా మనకు భక్తి పురుషోత్తమ స్వామి మహారాజు ఒక చోట పొందికపరిచి చెప్పారనమాట. దాంట్లో ఫస్ట్ ఏంటంటే ఈవిడ రాధారాణి యొక్క అపిరియన్స్ గురించి ఎట్లా మనకు ఇంత తెలిసింది అంటే శిలా రూప గోస్వామి దాని గురించి వర్ణించారనమాట. వర్ణిస్తూ ఆయన ఎక్కడి నుంచి చెప్పారు అంటే పూర్ణమాసి అని మనం పేరు విని ఉండొచ్చు. పూర్ణమాసి అంటే గర్గముని యొక్క కుమార్తె అనమాట. ఆవిడ ఆమె మొత్తం ఆ వ్రజాలాంటికి ఆమె అడ్మినిస్ట్రేటర్ అన్నమాట. ఈ భగవంతుని యొక్క దివ్య లీలలు అవన్నీ కూడా ఆమె ఆధ్వర్యంలో జరుగుతాయి. ఆమెకు ఈ లీలలన్నీ తెలుసు కాబట్టి చూచాయగా ఆమె మదర్ యశోదా తల్లికి, తర్వాత రోహిణీదేవికి చెప్తుందనమాట ముందుగానే. అంటే ఈ లీలలు జరిగితే ఇతను సాధారణ బాలుడు కాదు అని చెప్పేందుకు అనమాట. అయితే ఫస్ట్ దాంట్లో ఏంటంటే వింధ్యాపర్వతం. వింధ్యాపర్వతానికి హిమాలయాన్ని చూస్తే, హిమవంతుడిని చూస్తే కుళ్ళు. ఎందుకంటే హిమవంతుడికి ఒక కూతురు, ఆ కూతురు పెళ్లి చేసుకున్నటువంటి శివుడు చాలా పరాక్రమవంతుడు, చాలా పవర్ఫుల్. అయితే అతనేమనుకుంటాడంటే నాకు కూడా ఈ హిమాలయ పర్వత హిమవంతుడికి ఉన్నట్టు కూతురున్నట్టు నాకు ఒక అందమైన కూతురు ఉండాలి, ఆమెను చేపట్టేవాడు శివుణ్ణి కూడా ఓడించగల శక్తి ఉండాలి, సర్వశక్తిమంతుడై ఉండాలి అని ఒక మనసులో ఒక కోరిక ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇతను వెళ్ళి ఆ వింధ్యాపర్వతం భార్యతో సహా వెళ్ళి బ్రహ్మ కోసం తపస్సు చేస్తారు. బ్రహ్మ కోసం చేసి తపస్సు చేసినాక బ్రహ్మ ఎప్పుడైతే ప్రసన్నం చెందుతాడో అప్పుడు చెప్తాడనమాట, నా కోరిక ఇది, ఆ మహాదేవుని ఓడించే పరాక్రమవంతుడైన వ్యక్తిని పెళ్ళాడబోయే అమ్మాయి నా కూతురిగా పుట్టాలి అంటాడు. మరి మహాదేవుని ఓడించగలేది కేవలం విష్ణువే. విష్ణు, కృష్ణ. మరి కృష్ణుడికి ఎప్పుడూ సహధర్మచారిణి ఎవరు? మన శ్రీమతి రాధారాణి. ఎటన్నారంటే ఎల్లప్పుడూ శాశ్వతంగా అనమాట ఆమె వెంబడి ఉండేది. మరి ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తాడనమాట. ఆవిడని భార్యగా తీసుకురావాలి కదా. అప్పుడు రాధారాణిని వింధ్యా పర్వతం, వింధ్యా పర్వతం అని చెప్తున్నా మనకు తెలుసు. ఆ రోజుల్లో వాళ్ళు ఆకృతి కలిగిన వాళ్ళు, మాట్లాడేవాళ్ళు, అన్ని చేసే శక్తి ఉన్నవాళ్ళు. ఇప్పుడు అతను ఈ ఆలోచిస్తాడనమాట బ్రహ్మ, నేనైతే మాట వాగ్దానం ఇచ్చేసాను, కానీ రాధారాణికి ఎప్పుడు తల్లి కీర్తిదాదేవి, మరి నేను ఆ కీర్తిదాదేవి నుంచి ఆ సంతానాన్ని తీసుకొచ్చి నేను వింధ్యాకి ఎలా ఇవ్వగలను, వింధ్యా ఎట్లా తనను కూతురుగా పొందగలడని ఆలోచిస్తుంటాడనమాట. ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఇంక మరి ఆయనకి వేరే మార్గం తోచదు. అప్పుడు రాధారాణిని ఆశ్రయించి అతను చాలా పూజ చేస్తారనమాట. చేస్తే ఆవిడ ప్రత్యక్షమయ్యి వింధ్యా యొక్క వినతిని తెలుసుకొని ఒప్పుకుంటారనమాట, వింధ్యా పర్వతానికి కూతురుగా అపేర్ అయ్యేటట్టు. ఈలో అంతలోపల ఏంటంటే భగవంతుని యొక్క ఆజ్ఞ బట్టి యోగమాయ ఇద్దరు సంతానాల్ని వింధ్యాకు వచ్చేటట్టుగా అరేంజ్ చేస్తారు. ఒక రాధారాణి అయితే ఇంకొక ఆవిడ చంద్రావళి అనమాట. వాళ్ళిద్దరూ ఈ వృషభాను తర్వాత వాళ్ళ సోదరుడు చంద్రభాను, వాళ్ళ యొక్క సంతానంగా గర్భంలో ఉంటారనమాట వాళ్ళు. వాళ్ళను ఈ వింధ్యా పర్వతం యొక్క పత్ని యొక్క గర్భంలోకి మార్చడం జరుగుతుంది. ఎప్పుడైతే సంతానం జన్మిస్తుందో వీళ్ళు పెద్ద తపస్సు, అదే యజ్ఞాన్ని చేస్తారనమాట. ఆ సమయంలో అక్కడ కృష్ణ జననం కావడము, పూతన కంసుని యొక్క ఆజ్ఞ మేరకు అన్ని చోట్లకు వెళ్ళి సంతాన పిల్లలందరినీ ఎత్తుకపోవడం మొదలు పెట్టింది కదా. అదే రకంగా ఈ యజ్ఞం జరుగుతున్న ప్రదేశానికి వచ్చి ఇద్దరు అమ్మాయిల్ని ఎత్తుకుపోతుంది. ఎత్తుకుపోతుంది కానీ అక్కడుండే యజ్ఞం జరుగుతున్న చోట ఉండే ఋత్వికులు వాళ్ళు మంత్రాల్ని చదువుతూ ఉంటారు. ఇంకా తీవ్రతరంగా చదివేటప్పటికీ ఆవిడ శక్తి క్షీణించిపోతుంది. క్షీణించిపోయి మధ్యలో ఫస్ట్ చంద్రావళిని వదిలేసేస్తుంది అనమాట. ఆ చంద్రావళిని జాంబవంతుడు పెంచుకోవడం, తర్వాత మళ్ళా వింధ్యకు ఒప్పచెప్పడం జరుగుతుంది. భీష్మకుడు అని రాజు దగ్గర ఉన్న ఈ చంద్రావళిని జాంబవంతుడు తీసుకుపోయి వింధ్యాకు రిటర్న్ చేస్తాడు. ఇక రెండో అమ్మాయి ఏంటంటే రాధారాణి. ఎప్పుడైతే పూతన వ్రజభూమి దగ్గరకు వస్తుందో ఆవిడ శక్తి పూర్తిగా సన్నగిలుతుంది. అంటే ఆ చిన్న పాపను ఎత్తుకునేది కూడా తనకు శక్తి సరిపోదు. అప్పుడు ఆ పాపను వదిలేస్తుంది. ఆ వ్రజభూమి మీదకి వచ్చేసి రాధారాణి పడిపోతుంది అనమాట. అప్పుడు పూర్ణమాసి ఆ పాపను తీసుకొని ముఖర అంటే ఎవరంటే కీర్తిత తల్లి, ఆవిడకు అందజేస్తుందట. అది మొదటి కథనం బట్టి ఈమె వృషభాను యొక్క సంతానం అని ఆ వృషభాను భార్యకు ఉపజెప్తుంది అనమాట. ఇక రెండోసారి ఆవిడ్ని రాధ అని పిలిచేవాళ్ళు. మొదటి రోజు నుంచి అందరు రాధ అని చెప్పడం, వృషభాను యొక్క తనయగా అందరూ ఆమెను అడ్రస్ చేసేవాళ్ళు అనమాట. ఆ తర్వాత రెండోసారి రెండో అపియరెన్స్ స్టోరీ ఏంటంటే సూర్యుడు. సూర్యుడు ఏంటంటే ఆయన గొప్ప భక్తుడు, భగవద్భక్తుడు, మనందరికి తెలిసింది అది. అయితే అతను ఏమనుకున్నాడంటే ఈ గోలోక బృందావనానికి ఎవరైతే నాయకునో ఆ గోలోకేశ్వరిని తన సంతానంగా కావాలి అని అనుకుంటారు అనమాట. అనుకుని అతను ప్రార్థిస్తే భగవంతుడు అతని కోరిక తీర్చేందుకు ఒప్పుకుంటారనమాట. ఆ రకంగానే ఆ వృషభాను అంటే ఎవరో కాదు, సూర్యుడి అంశాన్ని తర్వాత మనకు చెప్తారనమాట. ఆ వాళ్ళ తండ్రికి అనేక మంది సంతానం, వాళ్ళలో ఒకతను వృషభాను. వృషభాను ఈ కీర్తిదాన వివాహం చేసుకోవడం, వాళ్ళకు సంతానం కలగదు చాలా రోజులు. సంతానం కలగకపోతే పాపం వాళ్ళు చింతిస్తుంటారనమాట. చింతిస్తూ చింతిస్తూ ఒకసారి వాళ్ళు ఒక ఋషి యొక్క ఆజ్ఞ మేరకు రాజ్యానికి దూరంగా చాలా నిష్టగా భగవన్నామాన్ని తలుచుకుంటూ కాత్యాయని దేవిని ఆరాధించడం మొదలు పెడతారనమాట వాళ్ళు. ఆ రకంగా వాళ్ళు చక్కటి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ, విధులు పాటిస్తూ ఎప్పుడైతే కాత్యాయనిని వాడు పూజిస్తారో అప్పుడు వాళ్ళు ఎవరిని ఫాలో చేశారు? క్రతుముని యొక్క ఆదేశాలు పాటిస్తూ తూచా తప్పకుండా విధి నిషేధాలు పాటిస్తూ అమ్మవారి అనుగ్రహానికి లోనవుతారు. అప్పుడు కాత్యాయని దేవి వృషభాను యొక్క ఈ ప్రవర్తన చాలా సంతోషించి అతని ముందు ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమయ్యి అతని కోరిక తీరుస్తుంది. తీర్చినప్పుడు ఏ రకంగా ఆ సంతానం అనే ఫలాన్ని, సంతానం అనే వరాన్ని ఆమె ఎట్లా ఇచ్చిందట అంటే, ఒక పెద్ద కోడిగుడ్డు ఆకారంలో ఉన్నటువంటి ఒక బంగారు గుడ్డును ఒక డబ్బాలో పెట్టి, ఒక బాక్స్లో పెట్టి ఇస్తారు. ఆ బంగారు గుడ్డు ఎట్లా ఉందంటే వేల కొద్ది సూర్యకోటి సమప్రభ అంత తేజస్తో ఉందన్నమాట. ఆవిడ వీళ్ళకి అది ఇచ్చేసి తను అంతర్ధానం అయిపోతారు. అప్పుడు ఈ వృషభాను కీర్తిద చాలా సంతోషిస్తారు. కొన్నాళ్లకు వీళ్ళు ఇంకా హరినామం చేస్తూ భగవద్ ధ్యానంలోనే ఉంటారు. ఒకరోజు ఎప్పుడైతే సరైన సమయం వస్తుందో ఆ ముహూర్తానికి శ్రీమతి రాధారాణి ఆ దాని నుంచి వస్తారనమాట. ఇది ఆ గుడ్డు నుంచి ఆవిడ వచ్చేసరికి ఎంతో అందంగా, చాలా మృదువుగా బంగారు రంగు దేహంతో కూడి ఉంటారట ఆవిడ. ఇంకా మహారాజ్ చెప్పారు, చంపకా ఫ్లవర్ అంత సున్నితంగా అంత సుందరంగా రాధారాణి ఉన్నారు అని చెప్తారు అనమాట. ఇంకా మూడో కథ సామాన్యంగా మనందరం వింటుంటాం. కింగ్ వృషభాను, ఆయనకు సంతానం ఉండదు. ఆయన ఒకసారి నది ఒడ్డుకు వెళ్ళినప్పుడు ఆ ధ్యానమగ్నుడైనప్పుడు ఒక పెద్ద వేల అదేమంటారు దాన్ని, రెక్కలు ఉన్నటువంటి తామర పువ్వు రావడము, ధ్యానంలో ఆయనకు తగలడము, ధ్యానభంగమే ఆయన కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఆ తామర పువ్వుల మధ్యన అందమైన ఆ బాలిక కనిపిస్తుంది. సంతానం లేనతను అతను ఆ బాలికను భగవత్ ప్రసాదంగా భావించి తీసుకుపోయి భార్య అయిన కీర్తి దాకిస్తారనమాట. ఆ ఆ ఆ రకంగా తీసుకున్న ఆ కన్యకు, బాలికకు అంత అందంగా ఉంటుంది కానీ దృష్టి ఉండదు, కళ్ళు తెరవదు, ఎవరిని చూడదు. అప్పుడు వాళ్ళు బాధపడతారు, అయ్యో ఇంత అందమైన పాపకు దృష్టి లేదా, ఇట్లా కళ్ళు లేవు అని బాధపడిపోతారు. కానీ ఎప్పుడైతే ఈ పక్క పక్కన కదా వీడంతా వ్రజభూమిలోనే ఉంటారు. యశోదా తల్లికి కీర్తిద ఇంట్లో అందమైన బాలిక వచ్చిందని తెలిసి కృష్ణుడు తీసుకొని చూసేందుకు రావడము, ఎప్పుడైతే కృష్ణుడు రావడం ఆ వాళ్ళ ఇంటికి తన సమీపానికి వెంబడి ఆ బాలిక కళ్ళు తెరిచి మొట్టమొదట కృష్ణుని చూసింది. అంటే రాధారాణి కృష్ణుని చూసిన కళ్ళతోనే ప్రపంచం చూడాలి, ప్రపంచం చూసిన కళ్ళతో కృష్ణుని చూడొద్దు అనుకుని అప్పటిదాకా కళ్ళు మూసుకునే ఉంది అని చెప్తారు ఆచార్యులు. సో ఈ రకంగా రాధారాణికి సంబంధించి మూడు కథనాలు ఉన్నాయి. కానీ ఏదేమైనా కూడా రాధారాణి గురించి మనం మాట్లాడడం అసలు మన ఏమంటారు, మన స్థాయికి చెందింది కాదు. ఎందుకట అంటే ఆమె గురించి అవగాహన చేసుకోవాలంటే ఈవెన్ కృష్ణ భగవంతుడు కూడా ఆమె యొక్క మొత్తం గుణాలు అర్థం చేసుకోవడం అసాధ్యం అన్నమాట. అట్లాంటిది మనం ఎంత మార్నింగ్ నేను పూజా సామాను కడుగుతూ డాక్టర్ నితాయి సేవన్ మాతాజీకి లెక్చర్ వింటుండే, దాంట్లో ఆవిడ ఏం చెప్పారంటే, ఆచార్యులు చెప్తారట, ఈ రాధారాణి గురించి మాట్లాడాలి అని మనం చేసే ప్రయత్నం ఎట్లుంటుందంటే, పొద్దున పొద్దున ఈ మన వీధిలో వస్తారు కదా పండ్లు, పువ్వులు, కూరగాయలు అమ్ముకుంటూ తోటకూర, పాలకూర అని, అట్లాంటి వాడిని తీసుకుపోయి వజ్రాల షాపులో కూర్చోబెట్టి వజ్రాల గురించి మాట్లాడమంటే ఎటువంటి పరిస్థితి ఉంటుందో, అదే రకంగా మన ఆధ్యాత్మికత ఉండే స్థాయికి రాధమ్మ గురించి మాట్లాడేందుకు అంత అసాధ్యము. ఆమె గురించి ఏమి మనం చెప్పలేము, ఎందుకంటే అంత పరిపూర్ణమైన రాధాదేవి గురించి ఆ భగవంతుడికే తెలియదని. అందుకనే ఆ రాధాభావాన్ని తెలుసుకోవాలి అని చైతన్య మహాప్రభుగా స్వామి వస్తారు. అది మనకు ఆదిలీలలో చెప్తారనమాట. శ్రీ రాధాయ ప్రణయ మహిమ కీదృశో వనయైవ స్వాధ్య ఏనాద్భుత మధురిమ కీదృశోవా మదీయః సౌఖ్యం చాస్య మద్ అనుభవతః కీదృశం వేతి లాభాత్ లోభాత్ యద్ భావాద్యః సంజని సత్గర్భ సింధో హరిందుహు. అంటే ఏంటంటే రాధారాణి యొక్క ఆమె యొక్క ప్రేమ, తర్వాత ఆమెకు ఉన్నటువంటి అద్భుతమైన గుణాలు, ఆవిడ యొక్క కీర్తి, ఇవన్నీ తెలుసుకోవాలి. తర్వాత ఆమె తనను ఏ రకంగా అనుభవిస్తూ ఆనందాన్ని పొందుతుంది అది తెలుసుకోవాలి. రాధారాణి ఎటువంటి ఆనందాన్ని పొందుతుంది తనను తలుచుకోవడం ద్వారా, ఆమె పొందుతున్న మాధుర్యం ఏంటి, అది తను స్వయంగా అనుభవించాలి అని చెప్పి శ్రీహరి ఆయన ఏం చేశారంటే ఆవిడ భావాలను ప్రతిబింబించేటట్టుగా శ్రీమతి శచీదేవి గర్భంలో చైతన్య మహాప్రభుగా ఉద్భవించారు అని చెప్తారు. అంటే ఇప్పుడు నేను మామిడి పండు తింటూ మామిడి పండు తీయగా ఉంది, తీయగా ఉంది, తీయగా ఉంది అంటే మీకు తెలియదు. మీరు తింటే గానీ ఆ తీపి తెలియదు. అట్లే కృష్ణుడికి రాధారాణి గొప్పదని తెలుసు, అందరు గోపిక కంటే కూడా రాధారాణి ఇంకా అత్యుత్తమని తెలుసు. కానీ రాధారాణి ఎందుకంత గొప్పది, ఆమె అనుభవిస్తున్న ఆ ఆనందం ఏంటి, తన గురించి ఎటువంటి భావాలతో ఉంది, అవన్నీ తను స్వయంగా అనుభవించాలని స్వామి చైతన్య మహాప్రభుగా జన్మించారట. సో అటువంటి రాధారాణి గురించి కొంచెం మాట్లాడే ప్రయత్నం చేశా, దుస్సాహసం. కానీ ఒకటి ఏంటంటే ఆచార్యులు చెప్పిందే నో ప్రాబ్లం, వాళ్ళు చెప్పింది కాకుండా మన సొంతంగా చెప్తే అది కొద్దిగా ఏమంటారు పొరపాటు అవుతుండొచ్చు. కానీ ఆచార్యుల పరంపర ద్వారా ఆచార్యులు మన గోస్వాములు వాళ్ళందరూ చెప్పింది చెప్తే అది కూడా మనకు ఒక అవకాశం. రాధారాణి గురించి మాట్లాడే చిన్న చిన్న అవకాశాలు అవి. హరే కృష్ణ. మాతాజీ అస్సలు తెలియని వాళ్ళకు ఇది కొంచెం ఐడియా.